ఆర్థిక సమస్యలు ప్రతి మనిషికి ఉంటాయి. ఈ ఆర్థిక సమస్యల కోసం ఎన్నో పరిహారాలను చేస్తారు. మానవుడు తాను ఎప్పుడూ ఉన్నతమైన స్థితికి చేరి సంతోషంగా ఉండాలని ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉంటాడు. ఇలా ఎంత ప్రయత్నించినా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే మీరు ఎంత ప్రయత్నించినా ఆ పరమాత్మ సహకరించనిదే ఎటువంటి ఫలితం ఉండదు. కానీ మానవులు తాము ఉన్నత స్థితికి రావడానికి చేసే విశ్వ ప్రయత్నాలలో పడి పరమాత్మను మర్చిపోతారు. అందుకే వారి విశ్వ ప్రయత్నాలు ఫలించవు. మానవుడు ఎంత కష్టపడినా తాము చేసే పనులలో పరమాత్మను గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. అప్పుడే మంచి ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. మానవ జీవితంలో అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల నుండి బయటపడడానికి మరియు అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకోవడానికి పెద్ద పెద్ద పూజలు, పరిష్కారాలు, హోమాలు చేయనవసరం లేదు. మనం చేసే చిన్న చిన్న పనులనే ఏకాగ్రతతో శ్రద్ధగా ఎటువంటి తప్పులు లేకుండా చేస్తే సరిపోతుంది. మరి అటువంటి ఒక చిన్న పరిహారాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని పాటించటం వలన తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని ఆదివారం నాడు పాటించటం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుతారు. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ముందుగా చిన్న కథను విందాము. రంగాపురంలో నివసించే గంగులు గజ దొంగ. సాయంత్రం సమయాల్లో జన సంచారం లేని వేళల్లో దారి కాచి బాటసారులను దోచుకునేవాడు. అలా అపహరించిన సొమ్ముతో కుటుంబాన్ని పోషించేవాడు. దొంగతనం చేయటం మంచిది కాదని, ఎప్పటికైనా చేసిన తప్పులకు శిక్ష తప్పదని అతని భార్య లక్ష్మి ఎన్నోసార్లు చెప్పేది. అయినా భార్య మాటను గంగులు వినిపించుకునేవాడు కాదు. దొంగతనం చేయడానికి ధైర్యం కావాలి, నాకు ధైర్యం ఉంది, ఇదే నా వృత్తి అని గొప్పగా సమాధానమిచ్చేవాడు. అలవాటులో భాగంగా ఓ సాయంత్రం జనసంచారం లేని సమయం చూసి దారి కాచాడు గంగులు. కాసేపటికి ఒక వ్యక్తి అటువైపు రావటం గమనించాడు. ఆలస్యం చేయకుండా ముసుగు వేసుకుని అమాంతం అతడిని అడ్డుకున్నాడు. చేతిలో ఉన్న పదునైన కత్తిని అతడికి చూపి, నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇవ్వకపోతే చస్తావు అని హెచ్చరించాడు. బాబు, నా స్నేహితుడి దగ్గర తీసుకున్న ఐదు వందల వరహాలు తిరిగి ఇచ్చేందుకు బయలుదేరాను. దయచేసి నన్ను ఏమీ చేయకు, నా దగ్గర ఉన్న డబ్బు దోచుకోకు అంటూ ఆ బాటసారి దీనంగా వేడుకున్నా సరే గంగులు వినలేదు. అతడి దగ్గర ఉన్న మొత్తం డబ్బు లాక్కొని ఎవరికైనా చెబితే నీ ప్రాణాలు కూడా పోతాయి, జాగ్రత్త అంటూ బెదిరించాడు. రెప్పపాటులో అక్కడి నుంచి పరారయ్యాడు.
మరుసటి రోజు ఉదయం గంగులకు అతని చొక్కా జేబులో పెట్టిన ఆ ఐదు వందల వరహాలు కనిపించలేదు. అప్పుడు భార్యను, లక్ష్మి, నా జేబులో డబ్బులు కనిపించటం లేదు, నువ్వు తీసావా అని అడిగాడు. తీయలేదు అని జవాబిచ్చిందామె. మరైతే ఎవరు తీసి ఉంటారు అంటూ ఇంటి బయటనున్న అరుగు వైపు చూశాడు. ఐదో తరగతి చదువుతున్న కొడుకు రాజు అరుగు మీద కూర్చుని కనిపించాడు. రాజు, నా జేబులో నుంచి డబ్బులు తీశావా అని అడిగాడు. నేను తీయలేదు నాన్న, నాకు తెలియదు అన్నాడు రాజు. లేదు, నిన్ను చూస్తూ ఉంటే అనుమానం కలుగుతోంది, నిజం చెప్పు, డబ్బు ఎందుకు తీశావు అని కన్నెర్ర చేశాడు తండ్రి. లేదు నాన్న, నేను తీయలేదు అని లేని ధైర్యాన్ని కూడదీసుకొని మరీ సమాధానం చెప్పాడు రాజు. నిన్ను అలా అడిగితే చెప్పవురా అంటూ బెల్టు తీశాడు గంగులు. ఇంతలో లక్ష్మి వచ్చి, పసిపిల్లవాడు, వాడికేం తెలుస్తుంది, కొట్టకండి అంటూ గంగులకు అడ్డంగా నిలబడింది. తప్పుకో లక్ష్మి, ఇంత చిన్న వయసులో అబద్ధాలు ఆడతాడా, దొంగతనం చేస్తాడా, తప్పు కదా అని గట్టిగా అరిచాడు. ఆ మాటలకు రాజు బిగ్గరగా నవ్వాడు. తప్పు చేసింది కాక నవ్వుతావా అంటూ ముందుకెళ్లాడు గంగులు. బెల్టును చాకచక్యంగా పట్టుకున్న రాజు, దారి దోపిడీలు చేసే మీరు దొంగతనం తప్పని చెప్తూ ఉంటే నవ్వు కాక మరేమొస్తుంది నాన్న అన్నాడు. రాజు మాటలకు ఆశ్చర్యపోయిన గంగులు బెల్టును పక్కన పడేస్తూ, నేను దొంగతనాలు చేస్తానని నీకెవరు చెప్పారు అని అడిగాడు. అప్పుడు రాజు ఇలా అన్నాడు. నిన్న సాయంత్రం నా స్నేహితుడు తన పుట్టినరోజుకు పిలిస్తే బడి పూర్తయ్యాక వాళ్ళింటికి వెళ్ళా. తిరిగొస్తూ ఉంటే దారిలో నువ్వు ఒక వ్యక్తిని దోచుకోవటం చెట్టు చాటున నిల్చుని చూశాను. నువ్వు ముసుగులో ఉన్నా నేను నిన్ను గుర్తుపడతాను. అది చూసి మా నాన్న దొంగ అని చాలా బాధపడ్డాను. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు సర్ది చెప్పాలి. అటువంటిది తండ్రే తప్పు చేస్తే ఆ పిల్లలు ఎంత బాధపడతారో ఎప్పుడైనా ఆలోచించావా నాన్న అన్న రాజు మాటలకు గంగుల్లో మార్పు మొదలైంది. రాజు అంటూ వాడిని దగ్గరకు తీసుకున్నాడు. అప్పుడే తల్లి తీసి ఇచ్చిన తన జేబులో దాచిన ఆ ఐదు వేలను గంగులు చేతిలో పెడుతూ, ఒకరు మన డబ్బు దొంగిలిస్తే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియాలనే అమ్మ మీ జేబులో నుంచి డబ్బు తీసింది. ఆ బాటసారి ఎవరో కాదు నాన్న, మా బడిలో గురువు దొంగతనం చేయరాదని మాకు నీతి పాఠం చెప్పిన గురువుగారి డబ్బును నువ్వు దొంగిలించావు. అది చూసిన నాకు చాలా బాధ కలిగింది. నీ దృష్టిలో దొంగతనం తప్పు కాకపోతే నాకు దొంగతనం నేర్పించు నాన్న.
గురుకులానికి వెళ్లకుండా నేను నీతో పాటే వస్తాను అన్నాడు రాజు. కొడుకు మాటలు తండ్రిని ఆలోచనలో పడేశాయి. రాజు, నీ ద్వారా నాకు జ్ఞానోదయమయ్యింది. దొంగతనం చేయడానికి ఎంతో ధైర్యం కావాలని గొప్పగా అనుకున్నాను. కానీ కష్టపడి సంపాదిస్తేనే సమాజంలో గౌరవము మర్యాద లభిస్తాయని అర్థమయ్యింది. పదరాజు, నీ గురుకులానికి వెళ్దాం. మీ గురువుగారి డబ్బు తిరిగి ఆయనకు ఇచ్చేద్దాం అంటూ బయటకు నడిచారిద్దరూ కూడా. కొడుకు ద్వారా భర్తలో వచ్చిన మార్పునకు లక్ష్మి ఎంతగానో సంతోషించింది. ఇక వీడియోలోకి వస్తే,
ఆదివారం నాడు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేయండి. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఒక గంధపు చెక్క సానను తీసుకుని దాని మీద రెండు చుక్కల నీళ్లు పోసి దాని మీద గంధపు చెక్కను అరగదీయండి. ఇలా అరగదీయగా వచ్చిన గంధంలో తులసి దళాలను ముంచండి. ముంచిన ఆ తులసి దళాలను ఒక రాగి పళ్ళెంలో పెట్టి జాగ్రత్తగా ఉంచండి. ఆ తరువాత పూజగదిలో లక్ష్మీనారాయణుల యొక్క చిత్రపటాన్ని సిద్ధం చేసుకుని అలంకరించండి. లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని అలంకరించిన తరువాత ఈ తులసి దళాలను సమర్పించాలి. వీటితో పాటు వివిధ రకాల పుష్పాలను కూడా సమర్పించాలి. ఇలా సమర్పించేటప్పుడు ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ పరిహారాన్ని ఆదివారం నాడు చేస్తేనే ప్రయోజనం ఉంటుంది. ఇలా ఈ పరిహారాన్ని వరుసగా ఏడు ఆదివారాలు చేయాలి. ఇలా చేయటం వలన ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. మానవులకు ముఖ్యంగా ఉండే ఆర్థిక సంబంధమైన చిక్కులన్నీ తొలగిపోయి ధనానికి సంబంధించిన ఒత్తిడి తగ్గుతుంది. అలాగే వ్యాపారాలు చేసేవారికి అభివృద్ధి లభిస్తుంది. విద్యార్థులకైతే వారి విద్యలో మంచి పురోభివృద్ధి ఉంటుంది. మరి మీరు కూడా ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా ఈ పరిష్కారాన్ని పాటించి ఆ సమస్యలను దూరం చేసుకుని అష్టైశ్వర్యాలను పొంది కుటుంబంతో సంతోషంగా జీవించండి. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ అనేక బాధలను అనుభవిస్తున్నారు. ఏ ఇంట్లో చూసినా సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఈ సమస్యల వలన బాధ, కోపం, చిరాకు ఎవరి మీద చూపించాలో కూడా తెలియని పరిస్థితి. దీంతో ఇంట్లో గొడవలు, మనస్పర్ధలు, ప్రశాంతత లేకపోవటం వంటి సమస్యలు ఏర్పడతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా ఒక్క చిరునవ్వు వాటిని దూరం చేస్తుంది. అదే ఆ సమస్యలకు భయపడి మనశ్శాంతిని కోల్పోతే చివరకు కొందరు ఏమి చెయ్యాలో తెలియక ఆ భయాన్ని తొలగించుకోవడానికి వ్యసనాలకు బానిసగా మారిపోతారు. దీని వలన అతి విలువైన మానవ జీవితం వృధా అయిపోతుంది. ముందుగా మీలో ఉన్న భయాన్ని పోగొట్టుకుని ధైర్యంగా ముందుకు సాగాలి. భయం వలన ప్రతి చిన్న విషయం కూడా పెద్దదిగా కనిపిస్తుంది. ఇలా మనశ్శాంతిని కోల్పోయి భయంతో జీవిస్తూ బాధపడుతున్న వారు ఆదివారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ భయాలన్నీ పోయి ధైర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం.
సండే స్పెషల్ బిర్యానీలో, పులావ్లో ఎందులో వేసిన గుమగుమల సువాసనతో పాటు ఘాటైన రుచిని అందిస్తుంది బిర్యానీ ఆకు. మసాలా వంటకాల్లో మసాలా దినుసులతో పాటు బిర్యానీ ఆకు వాడకం అందరికీ అలవాటు. ఇది రుచినే కాదు, మంచి సువాసనను కూడా అందిస్తుంది. అంతేకాదు, ఈ ఆకు ఆరోగ్యంగా ఉండటంలో ఎంతో సహాయపడుతుందని పరిశోధకులు చెప్తున్నారు. బిర్యానీ ఆకు ఆహారంలో మాత్రమే కాదు, మీ భయాన్ని తొలగించి ప్రశాంతతను కలిగిస్తుందని పండితులు చెప్తున్నారు. ఆదివారం రోజున సూర్యోదయానికి ముందుగా లేచి శుచిగా స్నానమాచరించి మీ పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు తీసుకుని మీ పూజా గదిలో కూర్చొని మీరు ఏ సమస్య వలన మనశ్శాంతి లేకుండా ఉంటున్నారు, ఏ సమస్య మిమ్మల్ని భయపెడుతుందో ఆ సమస్య తీరిపోవాలని ఆ బిర్యానీ ఆకు మీద పెన్నుతో రాసి మీ ఇష్ట దైవానికి పూజ చేసి దీపం వెలిగించండి. ఇప్పుడు ఒక ప్లేటులో కర్పూరంను ఉంచి వెలిగించి దాని మీద ఆ బిర్యానీ ఆకును కాల్చివేయండి. అప్పుడు వచ్చే పొగతో ఇల్లంతా ధూపం వేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ధూపం వేసేటప్పుడు వచ్చే పొగను మీరు పీల్చటం వలన మీ భయం పోతుంది. అలా కాల్చగా వచ్చిన బూడిదను ఒక గ్లాస్ నీళ్ళల్లో కలిపి వాటిని పచ్చని చెట్లు మొదట్లో లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేయటం వలన మీకు ప్రశాంతత కలుగుతుంది. కావున మీరు కూడా ఈ ఆదివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీ బాధలన్నీ తొలగి భయం పోయి ప్రశాంతంగా అందరితో నవ్వుతూ హాయిగా జీవిస్తారు.